కూడా చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చిన విషయం మీకు తెలిసిందే. అంగన్వాడీ కొలువుల్లో పండగ, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సర్కారు ఆమోదం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్స్. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం భర్తీ భర్తీ చేయబోతుంది. అంగన్వాడీ టీచర్ పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది, హెల్పర్ పోస్టులు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కలిపి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీపై దస్త్రంపై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శనివారం సంతకం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జిల్లా స్థాయిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని ఉద్యోగాల భర్తీ ప్రయత్నాలు జరగడం ఇదే తొలిసారి. చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు నాణ్యమైన పౌష్టికాహారం, చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్యను అందించేందుకు వీలుగా అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. పదవీ విరమణ చేయనున్న వారితో కలిపి రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ తప్పనిసరి. గతంలో ఈ పోస్టులకు ఎంపికైన వారిలో పలువురు రాజీనామాలు చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారిని సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో సిబ్బంది కొరత నెలకొంది. అరవై ఐదేళ్ల వయసు నిండిన పలువురి పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో అరవై ఐదేళ్ల వయసు దాటిన టీచర్లు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. కేంద్ర మార్గదర్శకాల ప్రకారం వీరందరూ పదవీ విరమణ చేయనున్నందున ఆ పోస్టుల నోటిఫికేషన్లు పేర్కొ పేర్కొనేందుకు ప్రభుత్వం అనుమతించింది. ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలనే నిబంధన ఉండేది. కేవలం జారీ కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్ పోస్ట్తో పాటు హెల్పర్లకు కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం ఉండాలి. దీంతో ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి చేయనున్నారు. అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి పద్దెనిమిది నుండి ముప్పై ఐదేళ్లుగా కేంద్రం పేర్కొంది. ఐదు వందల ఇరవై ఏడు మంది సహాయకులకు పదోన్నతి టీచర్లుగా కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు అంగన్వాడీ టీచర్ల పోస్టుల భర్తీలో యాభై శాతం సహాయకులకు కేటాయించాలి. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న సహాయకులు టీచర్లుగా పదోన్నతి పొందేందుకు చాలా మందికి విద్యార్హతలు లేవు. ఇంటర్మీడియట్ పాస్ అయిన హెల్పర్లు ఐదు వందల ఎనభై ఏడు మంది మాత్రమే ఉన్నట్లు శిశు సంక్షేమ శాఖ గుర్తించింది. వారందరికీ పదోన్నతులు లభించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం ఖాళీలు పదవీ విరమణ చేస్తున్న సిబ్బంది మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు, టీచర్ పదోన్నతులకు అర్హులైన సహాయకులు ఐదు వందల అరవై ఏడు, ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులు పంతొమ్మిది వందల పద్దెనిమిది, ఖాళీగా ఉన్న సహాయక పోస్టులు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు, భర్తీ చేయని మొత్తం పోస్టులు పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు. సో జిల్లాల వారీగా గుర్తించిన ఖాళీలు: ఆదిలాబాద్ అంగన్వాడీ టీచర్లు సహాయకులు తొంభై ఆరు నాలుగు వందల ఆరు, కొత్తగూడెం నూట యాభై ఎనిమిది ఏడు వందల ఇరవై ఆరు, హన్మకొండ ముప్పై ఏడు ఒక వంద నలభై, హైదరాబాద్ ఒక వంద ముప్పై రెండు వందల డెబ్బై మూడు, జగిత్యాల నలభై ఆరు ఒక వంద డెబ్బై రెండు, జనగామ పదహారు డెబ్బై ఐదు, భూపాలపల్లి ముప్పై ఒకటి డెబ్బై ఏడు, గద్వాల యాభై మూడు ఒక వంద డెబ్బై ఏడు, కామారెడ్డి నలభై ఏడు రెండు వందల అరవై తొమ్మిది, కరీంనగర్ యాభై ఒక వంద పంతొమ్మిది, ఖమ్మం తొంభై మూడు మూడు వందల తొంభై నాలుగు, ఆసిఫాబాద్ తొంభై ఒకటి రెండు వందల అరవై ఒకటి, మహబూబాబాద్ ఎనభై నాలుగు మూడు వందల పద్దెనిమిది, మహబూబ్నగర్ నలభై ఒక వంద తొంభై తొమ్మిది, మంచిర్యాల యాభై ఏడు రెండు వందల యాభై ఏడు, మెదక్ ఇరవై ఐదు రెండు వందల అరవై ఆరు, మేడ్చల్ యాభై ఒకటి ఒక వంద యాభై ఏడు, ములుగు డెబ్బై మూడు రెండు వందల ముప్పై మూడు, నాగర్కర్నూలు ఒక వంద మూడు మూడు వందల ఎనభై ఏడు, నల్గొండ మూడు వందల డెబ్బై నాలుగు, నారాయణపేట్ ఇరవై తొమ్మిది ఒక వంద ఆరు, నిర్మల్ యాభై ఐదు రెండు వందల డెబ్బై ఆరు, నిజామాబాద్ యాభై రెండు వందల తొంభై, పెద్దపల్లి ముప్పై ఏడు ఒక వంద పదిహేడు, రాజన్న సిరిసిల్ల ఇరవై ఒకటి యాభై మూడు, రంగారెడ్డి నలభై ఆరు మూడు వందల అరవై ఐదు, సంగారెడ్డి ముప్పై ఐదు రెండు వందల డెబ్బై నాలుగు, సిద్దిపేట యాభై ఏడు ఒక వంద నలభై ఎనిమిది, సూర్యాపేట అరవై ఒకటి ఒక వంద తొంభై ఒకటి, వికారాబాద్ నలభై తొమ్మిది రెండు వందల ముప్పై ఎనిమిది, వనపర్తి ముప్పై నాలుగు, వరంగల్ ముప్పై ఐదు ఒక వంద డెబ్బై రెండు, భువనగిరి నలభై ఒక వంద పద్దెనిమిది. టీచర్ పోస్టులు పదవి విరమణ, పదోన్నతుల ఖాళీలు మినహాయించి. సో ఎవరైతే మనకు ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే ఇంటర్మీడియట్. సో నోటిఫికేషన్లో మిగతా వివరాలన్నీ ఏ రకంగా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, ఏ రకంగా అనేది అన్ని విషయాలు మనకు తెలుస్తాయి. సో దయచేసి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో మనం దీనికి ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఈ విధంగా అంగన్వాడీలో కూడా మనకు దాదాపు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సర్కార్ ఆమోదం తెలిపినందుకు నిజంగా ఇది ఒక మంచి పరిణామం. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో తప్పనిసరిగా వారు ఖచ్చితంగా అప్లై చేసుకుంటారని అప్లై చేసుకోవాలి. So thank you for watching this video. మీకు నా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six two eight. Thank you for watching this video.